హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన సామాన్లు ఏంటంటే ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, అలానే ఒకటి కానీ రెండు కానీ దుంపలు, కొద్దిగా వేరుశెనగ పలుకులు, అలాగనే కాస్త పత్తాగోబీ. ఓకేనండి, ఇప్పుడు తయారీ విధానం స్టార్ట్ చేద్దామా? ఇదిగోండి, కాస్త ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత ఆయిల్ వేడెక్కాక బంగాళదుంపలు వేసుకోవాలండి. ఆలు ఈ విధంగా, అదే బంగాళదుంప ఈ విధంగా ఫ్రై అయిపోయాకంటే బందాగోబీ కట్ చేసిన బందాగోబీ ఉంది కదా, దాన్ని వేసి కాస్త ఫ్రై చేయాలి. అలానే దీంట్లో పల్లి గింజలు కూడా వేసాను. ఇవి కాస్త ఉడికాక ఏంటంటే ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఉడికాక ఈ విధంగా ఫ్రై అయ్యి తర్వాత ఏంటంటే ఉల్లిపాయలు, నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర, అలానే రెండు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసి బాగా కలిపాలి. కాస్త ఫ్రై అయ్యే వరకు కలిపి దాని తర్వాత ఏంటంటే రెండు టమాటాలు కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు పసుపు వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. ఇది కొంచెం ఈ విధంగా టమాటా మొత్తము బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని కలిపి ఈ ఉప్పు కారం మొత్తము వీటన్నిటికీ పట్టేటట్లు బాగా కలిపి ఏంటంటే మనము అన్నాన్ని దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకో స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇలా ఒక తొమ్మిది పది మిరియాలు ఏంటంటే దంచి దాంట్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఏంటంటే పిల్లలు పెద్దలు ఎవరైనా చక్కగా తింటారు. దీంట్లో ఇదేంటంటే నేను కాశీ వెళ్ళేటప్పుడు ఫ్రైడ్ రైస్ నేను ఆర్డర్ ఇచ్చేటప్పుడు వాళ్ళు మిరియాలు వేసి చాలా చక్కగా చేశారండి. అందు గురించి ఈ విధంగా ట్రై చేశాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఓకేనా? Bye bye.
అదే.
బాగా మమ్మ.
Thank you.